గత జన్మ రుణానుబంధాలు ఈ జన్మలో ఎలా కలుస్తారో తెలిపే అద్భుత సందేశం. మనకు పూర్వజన్మల కర్మల వలన ఈ జన్మలో తల్లి, తండ్రి, అన్న, అక్క, భార్య, భర్త, తమ్ముడు, మిత్రులు, శత్రువులు, పిల్లలు, ప్రేమికులు, ప్రియురాలు, నౌకర్లుగా ఆవులు, గేదెలు, మన ఇంట్లో జంతువులు, మిగతా సంబంధాలు మనకు ఈ ప్రపంచంలో లభిస్తాయి. ఎందుకంటే మనం ఈ జన్మలో ఏదో ఒకటి ఇవ్వవలసి లేదా తీసుకోవలసి రావచ్చును. భార్య, భర్త, పిల్లలు, మిత్రులు వీళ్ళందరూ ఇలా ఏదో ఒక రకమైన బంధంతో మనకు తారసపడుతూ ఉంటారు. ఆ ఇచ్చిపుచ్చుకునే రుణాలు తీరగానే దూరం అవ్వడమో మరణించడమో జరుగుతుంది. ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోగలిగితే మనం జీవితకాలంలో మనకి ఏర్పడే బంధాల మీద మోజు కలగదు. ఇతర జీవితం మన రుణాలు ఎలా ఉంటాయంటే, మనం పూర్వజన్మలో ఒకరి నుండి ఉచితంగా ధనం కానీ వస్తువులు కానీ తీసుకున్నా లేదా ఉచితంగా సేవ చేయించుకున్నా ఆ రుణం తీర్చుకోవడానికి ఈ జన్మలో మన సంపాదనతో పోషింపబడే భార్యగా, సంతానంగా, మనతో సేవ చేయించుకునే వారిగానో తారసపడతారు. ద్వేషం కూడా బంధమే. పూర్వజన్మలోని మన మీద గల పగ తీర్చుకోవడానికి మనల్ని హింసించే యజమానిగా కూడా ఉంటారు. ఉదాహరణకు ఒక కథను తెలుసుకుందాం. కొల్లూరులోని మూకాంబ తల్లి ఆలయం దగ్గర అడుక్కునే ఓ బిచ్చగాడు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా గుడి పక్కన బిచ్చం అడుక్కుంటూ ఉండేవాడు. ఈ వృత్తిలో నెలకు 10,000కు పైగానే సంపాదించేవాడు. కానీ తన సౌకర్యవంతమైన జీవితం గడిపితే బిచ్చం వేయరని సాధారణ జీవితం గడుపుతూ రోడ్డు పక్కనే పడుకుంటూ మూకాంబికా తల్లి ఆలయంలో పెట్టిన ఉచిత భోజనాన్ని తింటూ చిరిగిన దుస్తులను ధరిస్తూ ఉండేవాడు. తన సంపాదనతో ఇద్దరు కొడుకులను డాక్టర్ చదివిస్తున్నాడు. ఒకసారి మూకాంబికా తల్లి దర్శనానికి వచ్చిన ఒక మహానుభావుడు ఆ బిచ్చగాడిని చూసి ఇలా చెప్పాడు. పూర్వజన్మలో ఇతను ఇద్దరు వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు చాలా బాధలో ఉన్నప్పుడు ఇతను ఇవ్వగలిగే స్థితిలో ఉండి కూడా ఇవ్వలేదు. అందుకే ఈ జన్మలో వారి కొడుకులుగా పుట్టారు. ఆయన ఈ జన్మలో కష్టపడి సంపాదిస్తూ తాను బాధలు పడుతూ వాళ్లను చదివిస్తూ వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటున్నాడు. అంతేకాక మనకి తెలిసి తెలియక చేస్తున్న చిన్న చిన్న తప్పులు కూడా మనకు బంధాలవుతాయని నిరూపించే ఓ చిన్న కథ. ఓసారి సత్యసాయిబాబా బస చేసిన అతిథి గృహం బయట ఉన్న చెత్త కుండీలో తిని పారేసిన విస్తరాకుల కోసం అనాథ బాలలు వీధి కుక్కలతో పోట్లాడుతున్నారు. అది చూసి కొందరు భక్తులు బాధగా స్వామిని అడిగారు, స్వామి, ఈ దారుణ పరిస్థితికి కారణం ఏమిటి అని. ఈ పిల్లలంతా వారి గత జన్మలో ఆహార పదార్థాలను అతిగా దుర్వినియోగం చేశారు. అందుకనే వారు ఈ జన్మలో ఆహారం కోసం పరితపిస్తున్నారు అని స్వామి జవాబు చెప్పారు. నీటిని దుర్వినియోగం చేస్తే ఎడారిలో పుడతారు. ఏ వనరులను దుర్వినియోగం చేసినా దాన్ని తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది అన్నారు స్వామి. ఒకమారు శ్రీ విద్యా ప్రకాశనందగిరి స్వామివారు బయటకు వెళ్తూ గురువైన శ్రీ మలయాళ స్వామి వారి అనుమతి తీసుకొని వెళ్తూ ఉంటే ఆయన్ను వెనక్కి పిలిచి నీ సంచి ఏది అని అడిగారు. పక్కనున్న మిత్రుడి చేతిలో ఉంది అని చెప్పాడు. అప్పుడు మలయాళ స్వామివారు, నువ్వు మోయగలిగి ఉండి కూడా ఈ జన్మలో నీ మిత్రుడు చేత ఈ సంచిని మోయిస్తుంటే వచ్చే జన్మలో నువ్వు అతని బియ్యం బస్తాలు మోయాల్సి ఉంటుంది అని అన్నారు. ఇలాంటివి మనం తెలిసి తెలియక చాలా చేస్తూ ఉంటాం. మనం ఇతరుల నుంచి మొహమాటం చేతనో, మర్యాదకో, కృతజ్ఞతగానో, గౌరవంతోనో లేదా మరి ఇతర కారణాల ద్వారానో ఉచితంగా స్వీకరించినవన్నీ కర్మబంధాలై జనన మరణ చక్రంలో మనల్ని బంధిస్తాయి. కొత్త వాళ్ళ నుంచి పెన్ను లాంటి వస్తువులను తీసుకోవడం కూడా, పక్క వాళ్ళ షాపుకు వెళ్తుంటే నాకు పలానాది తీసుకురా అని చెప్పడం, ఇలాంటివి అనేక సందర్భాల్లో ఇతరుల సేవలను ఉచితంగా తీసుకుంటాం. అవి కర్మబంధాలు అవుతాయి అని తెలియక మనం జీవితంలో చేసే ఇలాంటి వేల కొద్ది కర్మబంధాలలో చిక్కుకుపోతుంటాము. ఆరడుగుల తాచుపాము ఎంత విషమో అలాగే అరంగులం తాచుపాము విషం కూడా అంతే ప్రమాదకరం. అలాగే కర్మ ఎంత పెద్దదైనా చిన్నదైనా దాని ఫలితం దానికి ఉండి తీరుతుంది తప్ప మాయం కాదు. కాబట్టి ఇప్పుడు ఆలోచిద్దాం, ఈ కర్మబంధాల నుంచి ఎన్న జన్మలెత్తితే తప్పించుకోగలమో కదా.